వస్తున్నాయా పథకాలు? నాలుగు వేల పింఛను వస్తుందా?
నాకు పింఛను ఆనాడు రాలేదు, ఈనాడు రాలేదు.
ఏనాడు రాలేదా?
నాది నాది ఏజ్ కాలేదని రాలే.
మీ ఆవిడ కన్నా వస్తుందా మరి?
మేము ఇద్దరని రాలేదు, ఏజ్ రాదు.
అయ్యో నీకు రాంది మీ ఆవిడకి రాదు, ఎట్లా వస్తుందా? ఎన్నేళ్ళు ఉంటావే? ఎన్నేళ్ళు ఉంటావు నువ్వు?
ఇప్పుడు ఇంకా యాభై ఐదు సంవత్సరాలు ఉన్నా.
మరి యాభై ఏడు అరవై ఏళ్ళకి వస్తుంది అడగా,
అరవై ఏళ్ళకి వస్తుంది. ఇక నా ఇక రెండేళ్ళు అయితే వస్తుంది.
రెండు నెలలు అయితే వస్తుంది. మరి రెండు వేలు ఇస్తారట వచ్చేటోళ్ళకి, నేను నాలుగు వేలు ఇస్తా అన్నారు.
ఏమో రెండు వేలు అయితే ఇస్తారు.
రెండు వేలు అయితే ఇస్తారా? ఎట్లా పథకాలు వస్తున్నాయి? ఫ్రీ కరెంటు, ఐదు వందల సిలిండర్ ఇవన్నీ.
వస్తుంది వస్తుంది.
ఐదు వందల సిలిండర్ వస్తుందా? ఎట్లుంది? పొలాలు ఎండిపోతున్నాయట, ఏంది పరిస్థితి ఇక్కడ?
మరి నీళ్ళు ఏంది ఎండిపో పో ఎట్లా ఉంటుంది?
నీళ్ళు ఎందుకు లేవే?
యాడుంది బోర్లే ఎండిపోయాయి.
బోర్లు ఎండిపోతున్నాయా?
మాకు ఈ కాలువ లేదా ఏం లేదా. రెండు సార్లు ఆ చెరువులు నింపిరు, అక్కడ అక్కడనే పోయినాయి. మాదాపురం చెరువు మాకు రాలే.
ఇక్కడ నీళ్ళు వస్తలేవు, ఇబ్బంది అవుతుందా?
ఇక ఇబ్బంది ఎండిపోయా. ఇబ్బంది అయితే ఇబ్బంది, తాగడానికైతే వస్తుంది.
తాగడానికి వస్తున్నాయి, వీటికి పంట పొలాలకు రావట్లేవు.
రాలే
రైతు బంధు రుణమాఫీ అవుతున్నాయి, ఎట్లుంది?
అవుతుంది.
అయినాయి అందరికీ?
నాకైతే అయినాయి.
నీకైతే అయినాయి. అందరి ముచ్చట నీకు తెలియదు అంటావు, అందరి ముచ్చట నీకు తెలియదు.
అయితేనే అవి కూడా పడ్డాయి.
రైతు భరోసా ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
రైతు పైసా రెండు ఎకరాలు.
రెండు ఎకరాల వరకు పడ్డాయి. మిగతా వాళ్ళకి పడ్డాయి అట్నా? ఐదు ఎకరాలు ఆరు ఎకరాల వాళ్ళకి?
ఇక అందరికి పడ్డోని పడ్డాయి, పడోని పడలే.
అదేందే మరి ఎందుకు పడతలేవు కొంతమందికి, ఎందుకు పడుతున్నాయి కొంతమంది?
ఏమో మరి.
అంతేనా? రైట్. ఓకే. వస్తున్నాయా పథకాలు? నాలుగు వేల పింఛను వస్తుందా?
నాకు పింఛను ఆనాడు రాలేదు, ఈనాడు రాలే.
ఏనాడు రాలేదా?
నాది నాది ఏజ్ కాలేదని రాలే.
మీ ఆవిడ కన్నా వస్తుందా మరి?
మేము ఇద్దరని రాలేదు, ఏజ్ రాదు.
అయ్యో నీకు రాంది మీ ఆవిడకి రాదు, ఎట్లా వస్తుందా? ఎన్నేళ్ళు ఉంటావే? ఎన్నేళ్ళు ఉంటావు నువ్వు?
ఇప్పుడు ఇంకా యాభై ఐదు సంవత్సరాలు ఉన్నా.
మరి యాభై ఏడు అరవై ఏళ్ళకి వస్తుంది అడగా,
అరవై ఏళ్ళకి వస్తుంది. ఇక నా ఇక రెండేళ్ళు అయితే వస్తుంది.
రెండు నెలలు అయితే వస్తుంది. మరి రెండు వేలు ఇస్తారట వచ్చేటోళ్ళకి, నేను నాలుగు వేలు ఇస్తా అన్నారు.
ఏమో రెండు వేలు అయితే ఇస్తారు.
రెండు వేలు అయితే ఇస్తారా? ఎట్లా పథకాలు వస్తున్నాయి? ఫ్రీ కరెంటు, ఐదు వందల సిలిండర్ ఇవన్నీ.
వస్తుంది వస్తుంది.
ఐదు వేల సిలిండర్ వస్తుందా? ఎట్లుంది? పొలాలు ఎండిపోతున్నాయట, ఏంది పరిస్థితి ఇక్కడ?
మరి నీళ్ళు ఏంది ఎండిపో పో ఎట్లా ఉంటుంది?
నీళ్ళు ఎందుకు లేవే?
యాడుంది బోర్లే ఎండిపోయాయి.
బోర్లు ఎండిపోతున్నాయా?
మాకు ఈ కాలువ లేదా ఏం లేదా. రెండు సార్లు ఆ చెరువులు నింపిరు, అక్కడ అక్కడనే పోయినాయి. మాదాపురం చెరువు మాకు రాలే.
ఇక్కడ నీళ్ళు వస్తలేవు, ఇబ్బంది అవుతుందా?
ఇక ఇబ్బంది ఎండిపోయా. ఇబ్బంది అయితే ఇబ్బంది, తాగడానికైతే వస్తుంది.
తాగడానికి వస్తున్నాయి, వీటికి పంట పొలాలకు రావట్లేవు.
రాలే
రైతు బంధు రుణమాఫీ అవుతున్నాయి, ఎట్లుంది?
అవుతుంది.
అయినాయి అందరికీ?
నాకైతే అయినాయి.
నీకైతే అయినాయి. అందరి ముచ్చట నీకు తెలియదు అంటావు, అందరి ముచ్చట నీకు తెలియదు.
అయితేనే అవి కూడా పడ్డాయి.
రైతు భరోసా ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
రైతు భరోసా రెండు ఎకరాలు.
రెండు ఎకరాల వరకు పడ్డాయి. మిగతా వాళ్ళకి పడ్డాయి అట్నా? ఐదు ఎకరాలు ఆరు ఎకరాల వాళ్ళకి?
ఇక అందరికి పడ్డోని పడ్డాయి, పడోని పడలే.
అదేందే మరి ఎందుకు పడతలేవు కొంతమందికి, ఎందుకు పడుతున్నాయి కొంతమంది?
ఏమో మరి.
అంతేనా? Right, okay.